మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో టీటీడీసీ కేంద్రంలో ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పరిశీలించారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆయన వెంట ఉన్నారు. నామినేషన్ల స్వీకరణకు చేపట్టిన ఏర్పాట్లపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. అభ్యర్థులకు అసౌకర్యాలు కలగకుండా కౌంటర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. నామినేషన్ల ప్రక్రియ సజావుగా సాగేలా అవసరమైన సిబ్బందిని అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. ఎన్నికల నిబంధనలు, అవసరమైన పత్రాల సమర్పణపై అభ్యర్థులకు స్పష్టమైన అవగాహన కల్పించేందుకు సహాయ కేంద్రాలు నిరంతరం పనిచేయాలని తెలిపారు.
Nomination received second thing sixteen column proforma. మీ డైలీ ప్రొఫార్మా ఎన్ని కాలమ్స్ ఉన్నాయి?
ఇంకా రాలేదు సార్, చూస్తాను సార్.
డైలీ ప్రొఫార్మా రాలేదు.
అంటే కమ్యూనికేట్ చేయాలి సార్, మనం మనం అప్లోడ్ చేయాలి.
మళ్ళీ ప్రెస్ నోటు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా second ordinary elections to municipality సందర్భంగా నిన్న షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. సో మన ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ మున్సిపాలిటీలో నలభై తొమ్మిది వార్డ్ సందర్భంగా మళ్ళీ పదిహేడు ఆర్ఓస్ ఏఆర్ఓస్కి నిన్న ట్రైనింగ్ ఇస్తూ ఈ రోజు నుంచి మనం నామినేషన్స్ తీసుకుంటున్నాము. సో ఇక్కడ టీటీడీసీలో బేసికల్గా మనం మూడు రూమ్స్ ఏర్పాట్లు చేయడం జరిగింది. మూడు రూమ్స్లో మళ్ళీ ఆర్ఓస్ ఏఆర్ఓస్ ఆల్రెడీ ప్లేస్ అయి ఉన్నారు. ఆ ఫార్మ్ వన్ నోటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మళ్ళీ పబ్లిష్ చేయడం జరిగింది. సఫిషియెంట్గా నామినేషన్ పేపర్స్ ఇక్కడ హెల్ప్ డెస్క్లో సో కూడా పెట్టడం జరిగింది. మాస్టర్ ట్రైనర్స్ కూడా ఇక్కడే అందుబాటులో ఉన్నారు. సో ఎవరైనా కూడా ఇది నామినేషన్ ఫైల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. బేసికల్గా వాళ్ళు పేరు ఏవైతే ఉన్నాయో తప్పకుండా మున్సిపల్ ఓటర్ జాబితాలో తప్పకుండా ఉండాలి. ఏవైతే డౌట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ హెల్ప్ డెస్క్లో మా మాస్టర్ ట్రైనర్స్ కూడా క్లియర్ చేస్తారు. సో నామినేషన్ ఫామ్స్లో బేసికల్గా సిక్స్ సెట్స్, అంటే మనం సిక్స్ పార్ట్స్ ఉంటాయి ఒక నామినేషన్ ఫామ్లో చూస్తే. సిక్స్ పార్ట్స్ సందర్భంగా ఏవైతే వివరాలు ఉన్నాయో తప్పకుండా నింపి రిజర్వేషన్ గ్యాజెట్ కూడా ఏవైతే ఉన్నాయో మొన్న పబ్లిష్ ప్రకారం ఇక్కడే మళ్ళీ వారు నామినేషన్ ఫామ్స్ సబ్మిట్ చేయాలి కోరుతున్నాము. ఈ రోజు టెన్ థర్టీ నుంచి ఫైవ్, రేపు కూడా టెన్ థర్టీ నుంచి ఫైవ్, ఎల్లుండి కూడా టెన్ థర్టీ నుంచి ఫైవ్. సో ఈ త్రీ డేస్ మనం నామినేషన్స్ ఇక్కడ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దీంతో పాటు మళ్ళీ మనం ఎవరైతే నామినేషన్ ఫైల్ చేసేటప్పుడు ఏమైనా షార్ట్ ఫాల్స్ ఉంటే వాళ్ళకి నోటీస్ కూడా ఇస్తూ మళ్ళీ స్క్రూటినీ వరకు వాళ్ళు ఆ షార్ట్ ఫాల్స్ కూడా ఫిల్ చేసి మళ్ళీ స్క్రూటినీ నాడు ఏవైతే షార్ట్ ఫాల్స్ ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ సబ్మిట్ చేస్తే అది కూడా యాక్సెప్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవి అంతా కూడా క్వాసి జ్యుడిషియల్ ప్రాసెస్, ఆర్ఓ ఆధ్వర్యంలో క్వాసి జ్యుడిషియల్ ప్రాసెస్ ఇవి చేయడానికి ఆస్కారం ఉంటుంది. మనం already model code of conduct సందర్భంగా కూడా మళ్ళీ నిన్నటి నుంచి అమలు కూడా అయింది కాబట్టి నేను పొలిటికల్ పార్టీస్కి, తర్వాత ప్రింట్ ఎలక్ట్రానిక్ media కి, తర్వాత ప్రింటింగ్ ప్రెసెస్కి, తర్వాత జనాలందరికీ కూడా కోరుతున్నాము, దయచేసి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ తప్పకుండా పాటించుకోవాలి. మళ్ళీ ప్రెస్ నోటు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా second ordinary elections to municipality సందర్భంగా నిన్న షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. సో మన ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ మున్సిపాలిటీలో నలభై తొమ్మిది వార్డ్ సందర్భంగా మళ్ళీ.